పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప భగవంతుని దారిలోకి రారు. భగవంతుని దారిలోకి వచ్చిన తర్వాత భగవంతుని దారి నడవాలంటే నడవటం కష్టం. భగవంతుని దారిలో నడవటం చాలా తక్కువ ఉంది. భగవంతుల దారిలో నడిచేవారు అది గురువు అనుగ్రహం వల్ల గురువు ఏదైతే చెప్పిందో దాన్ని ఆచరించడం చాలా కష్టం. అలా ఆచరించే వాళ్ళు, అలా చేసేవారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక మంచి మాటలు, నాలుగు మంచి మాటలు మనం చెప్పుకొని ఇక్కడున్న మాటలు ఏంటి అనేది మనం తీసుకొని ఇంటికి పోతే మనం విన్నది కాదు, మన పిల్లలకి చెప్పాలి. ఎందుకంటే 50 ఏళ్ల క్రితం 20 సంవత్సరాలు, 50 ఏళ్ళ తర్వాత 70 సంవత్సరాలు, 50 ఏళ్ళతో విన్నది మన పిల్లలు, మనం నేర్చుకుంది మన పిల్లలకు చెప్పాలి. కాబట్టి ఇది పరంపర, గురు పరంపరే కాకుండా పిల్లలు కూడా ఆధ్యాత్మికలో భాగంగా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాని సర్వసః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. భగవద్గీతలో 3వ అధ్యాయంలో 37వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాట, శ్లోకం ఇది. 5120 సంవత్సరాల నుంచి చెప్పినటువంటి ఆ మాట ఇంకా కొత్తగానే కొనసాగుతుంది. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాని సర్వసః అహంకార విమూఢాత్మ కర్తాహ మితి మన్యతే. ప్రకృతి గుణములైనటువంటి సత్వ రజో తమో గుణముల వలన ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రపంచం, పంచభూతాలతో ఏర్పడినటువంటి ఈ శరీరం, శరీరంలో ఉన్నటువంటి అహం ఏదైతే ఉందో నేను అనేది, అది తెలుసుకోకుండా శరీరమే నేను అనుకొని అహంకారుడైనటువంటి వాడు అంటున్నాడు, ప్రతి పనికి నేనే కర్తను, నేనే దీన్ని నడిపిస్తున్నాను, నా వల్లనే ఇది జరుగుతుంది, నేనే దీనికి చాలా బాధ్యుణ్ణి అన్నట్టుగా అనుకోవడం జరుగుతుంది. కానీ ఒకవేళ అలా అనుకున్నవాడు ఎవరైనా ఉన్నాడంటే అతడు మహా అజ్ఞాని, మూఢుడు అని భగవద్గీతలో 3వ అధ్యాయంలో 37వ శ్లోకం చెప్పడం జరిగింది. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాని సర్వసః అహంకార విమూఢాత్మ, విమూఢాత్మ అంటే మూఢుడు.
మరి ఇక్కడ మనం ఉన్నాం, మనం మూడులమా జ్ఞానులమా అనేది మనకే తెలిసిపోద్ది, ఇంకెవ్వరు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఉపదేశం తీసుకున్నా తీసుకోకపోయినా ఎవరు చెప్పాల్సిన పని లేదు. అది ఎట్లా? నా శరీరాన్ని నేను చూసుకుంటున్నా. ఇప్పుడు నా శరీరాన్ని నేను చూసుకుంటున్నా. నా శరీరాన్ని ఎవరు చూసుకుంటున్నారు? అయ్యా నా శరీరం చెయ్యని నేను చూసుకుంటున్నా. అయ్యా ఇది కన్నా నేను చూసుకుంటున్నా, నా యొక్క పొట్ట ఇదని నా శరీరాన్ని నేనే చూసుకుంటున్నా. కానీ నన్ను నేను చూసుకోలేకపోతున్నా ఏంటి? ఆలోచిస్తున్నావా ఎవరన్నా? నా శరీరాన్ని నేను చూసుకున్నట్టు, ప్రపంచాన్ని నేను చూస్తున్నట్టు, మరి నన్ను నేను చూసుకోలేకుండా ఉన్నాను. ఒకవేళ గురు కృప వల్ల నిన్ను నువ్వు స్వస్వరూప దర్శనం చేసినా కూడా నిన్ను నువ్వు చూసుకోకుండా నీ శరీరాన్ని చూసుకొని ఈ ముచ్చటేంది, ఈ శబ్దం ఏంది, ఈ గందరగోళం ఏంది, అవసరం ఇది మనకు కదా? చూడనోడు ఎలాగ చేస్తున్నాడు, చూసిన వాళ్ళు మరి ఆ బ్రహ్మతత్వం లేదు. బ్రహ్మీతత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు అంటే, పిట్రమాక్స్ లైట్ ఉంది, 3-4 లైట్లు ఉన్నాయి పిట్రమాక్స్ లైట్లు, ఎలగలేదు. ఎలిగిన లైటు ఎలా ఉంటుంది? ఆ కాంతి చుట్టూ వెదజల్లబడుతుంది. వెలగని లైట్లు ఎలా ఉన్నాయి? దాంట్లో కృష్ణాలు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ దాన్ని ముట్టించలేదు. ముట్టించనిది గుడ్డిగా ఉంది, ముట్టించింది ప్రకాశవంతంగా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా గురు భక్తులే, గురువుతే ముట్టించబడినటువంటి జ్ఞానులు. మరి మన ముఖాలలో ప్రకాశం ఏది, మన ఆలోచనల్లో ఆనందం ఏది? ముచ్చటేనా? ఏ ముచ్చటది? ఇంటికాంచి వచ్చినాం, అక్కడి నుంచి తెచ్చుకున్న ముచ్చట ఇక్కడ, ఇక్కడి నుంచి గురువులు చెప్పే ముచ్చటని ఇంటికి తీసుకుపోవాలి కానీ కదా, మనం వ్యతిరేకంగా ఉన్నాం కదా. ఇంత నిశ్శబ్దంగా ఉన్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ టైంలో, భోజనాల టైంలో, భోజనం చేస్తున్న టైంలో ఇక్కడ కూర్చొని ఈ నిశ్శబ్దంలో ఉండటం అంటే సామాన్య విషయం కాదు. కానీ మీరు బ్రహ్మీ స్థితిలో ఉన్నారు కాబట్టి మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఇది ప్రకృతి చేస్తున్నటువంటి పనులు. ప్రకృతి చాలా గొప్పది. ప్రకృతి కన్నా మరి ప్రకృతిని దాటినవాడు ఇంకా చాలా గొప్పవాడు. ఎలాగంటే దైవీ ఏష గుణమయి మమ మాయ దురత్యయ మామేవ ప్రపద్యంతే మాయామేయ పరంతితి అని 7వ అధ్యాయంలో భగవద్గీతలో చెప్తాడు. మాయను దాటటం అనేది దుర్లభ, ఇది చాలా కష్టమైనటువంటి విషయం. నువ్వు మాయను దాటుతున్నావు అంటే నువ్వు మాయను దాటలేవు. ఒక నది అనే మాయ ఉంది, నీ మాయను దాటుతున్నావు అంటే ఆ మాయలోకి దిగావు దాటడానికి. దిగుతున్నట్టే ఉన్నది కానీ మాయలోనే ఉన్నావు, దాటుతున్నట్టే ఉన్నా కానీ మాయలోనే ఉన్నావు. ఆ మాయని దాటడం చాలా దుష్కరమయ్యా. ఆ మాయ దాటడం ఎవరి వల్ల సాధ్యం కాదు, చాలా కష్టమైన విషయం. మరి మాయని దాటాలి అన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి? మాయతోనే ఉండాలి, మాయతోనే ఉండాలి. కానీ మాయని నువ్వు చింతించకుండా ఆ మాయను దాటే మార్గంలో గురు మార్గంలో ఉండాలి. ఆ గురు మార్గంలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో మాయలోని దాటుతున్నటువంటి నువ్వు ఆ తీరానికి పోయినప్పుడు మాయ దాటినట్టు లెక్క. అలా మాయ దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాయకు అతీతులు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, అయ్యా ఇటువంటి దుష్టమైనటువంటిది మాయ. ఆ అమ్మ ఉంది, ఆమెకు తలకాయ నొప్పో బాధ అనిపిస్తుంది. ఈ మాయే మామూలు మాయ కాదు. ఏంది గోల, ఏంది మాయ పట్టుకున్నప్పుడు అంతే ఉంటుంది. మాయ దాటడం చాలా కష్టం. ఎవరైనా ముచ్చట పెట్టుకున్నాడుకో ఇదంతా మాయే, మాయ కాకుండా ఏం లేదు. మనిషే మాయ, మాయలేంది ఏంది? ఈ ప్రపంచంలో ఉన్నదంతా మాయ. గురువుగారు చంద్రమౌళి గురుగారు కనపడ్డాడు, బాగానే ఉండు, బాగానే ఉంది. గురువులందరూ కూడా కనపడ్డారు. మా గురువుగారు కూడా కనపడ్డారు 16 ఏళ్ళ క్రితం, అంత క్రితం కూడా కనపడ్డాడు. మరి కనపడ్డాడు మా గురువుగారు ఏడి? మాయ. అవునా కాదా? మనం కూడా మాయా కాదా? మనందరం మాయే. మన శరీరం అంతా మాయే. శరీరం అనేది మాయ. ఇక ఆమె చూడు మాయ, ఆమె మాట్లాడుతుంది ఇప్పుడు. ఆమె మాట్లాడటం ఇప్పుడు మనకు ముఖ్యం, ఎందుకంటే మాయ గురించి చెప్తున్నాం కాబట్టి. ఆమె మాట్లాడటం వల్ల వీళ్ళందరూ కూడా ఆ మాయ కోసం ఏం మాట్లాడుతుందని చూస్తారు. అంటే మాయ యొక్క ప్రభావం అంత గట్టిది, మామూలుది కాదు. అందుకని కృష్ణుడు చెప్పిండు, మాయని దాటడం చాలా కష్టం నాయన, నువ్వు మాయని దాటాలి ముందు. మాయని దాటాలంటే మాయని ఎవరైతే దాటుతారో మాయ వాళ్ళ వశమైద్ది. అగో మాయ, ఆ మాయ వశం కావాలంటే మమ మాయ దురత్యయ, దాటడం కష్టం. ఆ మాయను దాటినటువంటి వారు మహాత్ములు. ఇప్పుడు మనందరం ఉపదేశం అయ్యాం. మాయలో ఉన్నామా, మాయ దాటినామా?
సమాధానం రాదు. ఉన్న మాయలోనే ఉన్నాము అంటే ఉపదేశం తీసుకొని నువ్వు ఇంకా మాయలో ఉన్నావు అంటారేమో, మాయ దాటాము ఎట్లా దాటాము అని అంటారేమో. దాటలేదు, దాటిన ఏమనుకుంటుంటే గురువుగారు చెప్తారుగా, ఏ భయం అది కాబట్టి అదేదో గురువుగారు చెప్తారు, మనం విందాం అని అనుకున్నా మాయ వినిపించలేదు, విననిస్తలేదు కదా. ఈ మాయ ఇంత బలీయమైంది. ఈ మాయ ఈ వినటం కోసమే కాదు, ధనం సంపాదించాలని మాయ, అధికారం సంపాదించాలని మాయ, విద్యను సంపాదించాలని మాయ, ఆస్తులు సంపాదించాలని మాయ, ఇతరులది ఆక్రమించాలని మాయ. ఈ ప్రపంచంలో చేస్తున్నటువంటి ఏ ఏ గుణాలు, ఏ ఏ విషయాలు ఉన్నాయో, మన దగ్గర డబ్బు లేదు. అబ్బా 10 సంవత్సరాల క్రితం అయితే వాడికి నా దగ్గరికి వచ్చి 100 రూపాయలు అడిగిండు, నీకు తెలుసా? అట్లనా? అవును. మరి ఇప్పుడేంది గురువుగారు కోటీశ్వరుడు అయిండు. ఎట్లయినా కోటీశ్వరుడు? అతనిది కాదు, అందరిది అతనికి వచ్చింది, అందరిది అతనికి వచ్చిండు. భలే మాయ చేసి శ్రీమంతుడు అయ్యిండ్రా, ఏం మాయం చేసిండో కానీ అక్కడ కూడా మాయ పనిచేస్తుంది. ఈ ప్రపంచం అనేది మాయ, పరమాత్మ అనేది మాయకు ఆవల. ఆ పరమాత్మ కృష్ణ పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణ పరమాత్మకు మాయ ఆధీనమై ఉంది. ఆధీనమై ఉన్నది కనుకనే అయ్యా నేను మమ మాయా దురత్యయ, మళ్ళీ నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ అవతరిస్తానని చెప్తున్నాడు. ఎవరికి మాయ వాళ్ళ ఆధీనం ఉంటారో వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవతరిస్తారు, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏది విష్క్రమిస్తారు. అలాగా వీళ్ళు మహాత్ములు మహనీయులు వచ్చారంటే సామాన్య కృష్ణుడు వచ్చాడంటే ఎందుకు వచ్చాడు? ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. అయ్యా నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నువ్వు బాగుపడతావు, నీకు నువ్వు ఏది నష్టం వచ్చే పనులు చేసుకోకు, అదో పాలు అవుతావు. అలా కావటం వల్ల ఎవరో నిన్ను బాగు చేస్తారని, ఎవరో నిన్ను నష్టపరిచారని నువ్వు అనుకోకు. ఎందుకు అంటే నీలో ఉన్న ఆత్మ ఏదైతుందో దాంతో ఏది మంచి సవాసం చేస్తే అదే నీకు మిత్రువు. ఆ యొక్క ఆత్మతో నువ్వు చెడు సవాసం చేసావనుకో అదే నీకు శత్రువు అని చెప్తున్నాడు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మ ఇవ ఆత్మనో బంధువు ఆత్మ ఇవ రిపురాత్మన. ఎవరు నీకు శత్రువులు కాదు, ఎవరు నీకు మిత్రులు కాదు. మరి గురువుగారు మరి ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు అంటున్నారు. మరి ఎవరికి ఎవరు శత్రువులు, ఎవరికి ఎవరు మిత్రులు అంటే నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే మిత్రువు.
అంటే సక్రమ మార్గంలో జరిగేటువంటి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు సద్గురువులు. వాళ్ళు ఇవాళ మా గురుగారు ఉన్నారు, వారు చేసిన పనులన్నీ కూడా సత్ సంకల్పంతో సత్సంగాలు జరిపి ఉపదేశాలు ఇచ్చి ప్రబోధ చేశారు కాబట్టి ఇంతమంది జనం ఇక్కడికి రావటం జరిగింది. అంటే ఇంతమంది ఆత్మబంధువులేగా, ఆత్మబంధువులు అంటే మిత్రులేగా కదా. అదే చెడు సహవాసం ఉందనుకో ఎవరు రారు, ఎవరు పోరు. మరి ఇంకో బలమైన విషయం ఏంటంటే మనలో ఉన్నటువంటిది ఏమిటి అంటే చూసిందల్లా కావాలనిపిస్తుంది. ఎందుకు? చిన్నపిల్లలు మనమేమన్నా చిన్నపిల్లగాడు అయితే ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలనుకుంటాం. పెద్దోళ్ళం వాడు బొమ్మే కావాలంటుండు, బొమ్మ కంటే ఇంకెక్కువది కావాలంటుండు, వీడు కారు కావాలంటుండు, ఏది ఇల్లు కావాలంటుండు, ప్లాట్లు కావాలంటుండు. బంగారం ఏమమ్మా నువ్వు చికాకు చేస్తున్నావు, నేను ఇంట్లోకి తెస్తూనే ఉన్నా కదా, నీకు కావాల్సిన అన్నీ తెస్తున్నా కదా. బంగారం ముచ్చట చెప్పకు. బంగారం అంటే ఏంది? తులం 60,000 ఉందా ఇప్పుడు? ఏమన్నా ఎంత ఉందమ్మా తులం? ఎంత బంగారం? 1,30,000 అందరు తెలుసు. 1,30,000 అని ఆ భర్త ఆ ముచ్చట దేవత అంటే, ముచ్చట దేవత అంటారు ఏంటంటే సంవత్సరం సంవత్సరం బంగారం కొనాల్సిందే. 30,000 అయిపోయింది, 1,30,000 అయిపోయింది, 2 లక్షలకు వస్తుంది. నాకు బంగారు వస్తువు కావాలి. ఆ వస్తువు కావాలని ఎంతైతే మనం కోరికలతో ప్రాధేయపడుతున్నామో అది కూడా ఇక్కడ పరమాత్మ ఏం చెప్తుండు అంటే కోరికలు శత్రువులు అంటున్నాడు. అదెట్లా కోరికలు శత్రువులు అంటే 3వ అధ్యాయంలో 47వ శ్లోకంలో చెప్తాడు, కామయేష క్రోధయేష, కామము క్రోధము అనేది అవి నీకు శత్రువులు అని చెప్తున్నాడు. కామము క్రోధం అనేది, కామము దేనివల్ల వస్తుంది? కోరిక, ఏదో ఒకటి మనకు కావాలి అనుకున్నప్పుడు దాంట్లో వాంఛ పుడుతుంది, కోరిక పుడుతుంది. ఆ కోరిక మనం తీర్చుకోవాలని ఎన్నో కష్టాలు పడతాం, ఎంతోమంది దగ్గర పడతాం, సహాయ సహకారాలు అడుగుతాం, కావాలనుకుంటాం, రాలేదు, ఆ కోరిక తీరలేదు. ఆ కోరిక తీరని క్షణంలో అప్పుడు ఏమనిపిస్తుందంటే ఇదే కామము అంటే ఇదే కోరిక కోపంలాగా మారిపోతుంది. అంటే నేను కోరుకుంది నాకు తీరలేదు కదా, తీరకపోవటం వల్ల అది కోపంగా మారిపోయింది. కోపంగా మారిపోవటం వల్ల ఇప్పుడు అతను ఏమయ్యాడు? అందరికీ బంధువులకి వాటితో మాట్లాడక పెద్ద కోపిష్టి, దగ్గరికి రారు, అంటే శత్రువు అయ్యిండు. కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు, నీకు కామము క్రోధము ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు శత్రువులు. ఏవి శత్రువులు? కామము కోపము క్రోధము ఉండటం వల్ల ఇవి నీకు శత్రువులు. వాటి విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు. అంటే కోరికల్ని దగ్గర రానియకు, కోపాన్ని దగ్గరికి రానియకు. ఇప్పుడు ఇలాంటి అనేక గుణాలు, అనేక విషయాలు భగవద్గీతలో భగవంతుడు మనకు చెప్పాడు. చెప్పిన గుణాల్ని మనం మర్చిపోయి ఉపదేశం అయ్యావా? అయ్యాను నేను. మీ గురువుగారు ఎవరు? పలానా గురువుగారు. నువ్వు ఉపదేశం అయ్యావా? అయ్యాను. మీ గురువుగారు ఎవరు? పలానా గురువుగారు. నీది తినాలే, నాది తినాలే. ఉపదేశం నువ్వైనా నేనైనా ప్రయోజనం ఏంటి? గుణాల్ని వదలాలి కదా. చెడు గుణాల్ని వదలాలి, మంచి గుణాల్ని తీసుకోవాలి. శరీరతత్వాన్ని వదిలిపెట్టే ప్రయత్నం చేయాలి, గురుతత్వాన్ని దాంట్లో ఉండే ప్రయత్నం మనం చేయాలి. ఎప్పుడైతే తెలుసుకున్నామో ఈ గురుతత్వాన్ని, ఆ గురుతత్వంలోనే మనం ఉండాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉంది. మనన నిధి ధ్యాసలు చెయ్యాలి. ఎప్పుడు ఆత్మానాత్మ వివేకం అనేది గమనించాలి. ఆత్మ అంటే ఏంటి, అనాత్మ అంటే ఏంటి? అనాత్మ ఈ శరీరమే కదా, ఆత్మ అంటే నన్ను నడిపేదే కదా. ఇంకో విషయం ఏంటంటే, శరీరము అతను చాలా బలవంతుడు, అంత లావుండు, 150 కిలోమీటర్లు. అన్నయ్య గారిని అడిగా, కాసయ్య గారు అన్నయ్య గారు, ఏంది అన్నయ్య గారు ఆయన తెలుసు అంటే మా ఊరే తెలుసు అన్నాడు. ఏంది అంత లావుండు, అంత ఇదిగుండి, అంత చాలా బలవంతుడు ఆయనే, ఇంత పెద్ద రాయనని ఎత్తేస్తాడని. అంటే శరీరం అంటే ఎంత బలమైంది? చాలా బలమైంది శరీరము, చాలా బలమైంది. మరి మనస్సు ఇక్కడే కూర్చుంటాం, కూర్చున్న వాళ్ళని కూర్చొని ఏదో మాట్లాడతాం. మనస్సు అంత బలీయమైంది అంటే శరీరం కంటే మనస్సు బలీయమైంది, మనస్సు కంటే బుద్ధి బలీయమైంది, బుద్ధి కంటే ఆత్మ బలీయమైనది. ఇంత బలమైనటువంటి శరీరాన్ని ఆత్మే దీనికి ఏది ఉపకరణంగా ఉపయోగించుకుంటూ అన్ని పనులు శరీరంతో చేయించుకుంటుంది. ఆత్మకు కావాల్సిన అన్ని పనులు కూడా దేంతో ఏం చేసుకుంటుంది? ఆత్మ బలీయమైంది కానీ కాబట్టి బుద్ధితో చెప్పి మనస్సుని చెప్పి ఈ యొక్క శరీరాన్ని అంటే చెయ్యిందనుకో, ఇది పట్టుకో, ఇగో పట్టుకున్నా, అంటే ఇప్పుడు ఆత్మకు బానిస అయ్యి ఉంది తెలియకుండానే. కానీ మనుషులు పనులు చేస్తున్నా కూడా ఏమనుకుంటున్నారంటే, నేను శరీరంగా నేను కదా, శరీరంగా నేను చేస్తున్నాను అనుకుంటున్నారు. కాదు, ఆత్మే అన్ని పనులు చేస్తుంది, చేయిస్తుంది, దానివల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి శరీర భావాన్ని వదిలిపెట్టి ఆత్మ అంత గొప్పది కాబట్టి ఆత్మభావంలో ఎవరైతే ఉంటారో, ఉండటమే కాకుండా పరిపూర్ణ స్థితిలోకి వచ్చిన తర్వాత ఎరక అనేది ఏదైతే ఉందో ఎరిగేది, ఈ ఎరిగేది కూడా ఎరక కూడా మరి లేనిదే కదా, ఎరక కూడా ఈ నస్వరమైనటువంటిదే కదా. నస్వరమైనటువంటి ఈ ఎరుకని మరి ఎగరగొట్టాలి కదా, మరి ఎగరగొట్టాలంటే లేకుండా కావాలి కదా అన్నప్పుడు గురువు గారు పరిపూర్ణాన్ని దర్శింపజేయటం జరిగింది. ఎప్పుడైతే పరిపూర్ణాన్ని దర్శించ చేయటం జరిగిందో అప్పుడు నేను శరీరం కాదు, నేను ఆత్మ అనుకున్నటువంటి ఆ యొక్క గురుపుత్రుడు గురువుగారు ఆ యొక్క సంజ్ఞ చేసిన వెంటనే ఎప్పుడైతే ఆ సంజ్ఞని దాన్ని దర్శిస్తున్నాడో దర్శించిన తక్షణమే ఎరుక లేకుండా పోతుంది. ఎరుక లేదు కాబట్టి అది ఉన్నది అనుకుంటున్నాము. ఎరుక ఉన్నది అంటే అది కనపడదు, అది లేనిదవుతుంది. ఎరుక ఉంటే అది లేనిది అవుతుంది, ఎరుక లేకుండా పోతే అది ఉన్నది అవుతుంది. అంటే పరిపూర్ణము ఉన్నది, ఎరుక లేనిదనే స్థితికి ఎవరైతే వస్తారో వాళ్ళు ఈ గురు మార్గంలో నడిచిన వారు అవుతారు. ఈ గురువు యొక్క రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారు. వాళ్ళు 10 మందికి ఆదర్శమైన వాళ్ళు అవుతారు. వాళ్ళు గురువుగారికి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. వారు ఎట్లా ఉంటారంటే 10 మందిలో ఒక దీపం వెలిగిందనుకో చీకటి గదిలో దీపమే మనకు కనబడుద్ది, ఇంకే వస్తువులు అవపడవు. అట్లా ఎంతమందిలో ఉన్నా కూడా వాళ్ళు మనకు కనపడతారు, అట్లా అవపడతారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ముచ్చట పెట్టే వాళ్ళే గురువుగారికి వినపడుతున్నారు. ఇప్పుడు ఏ ముచ్చట లేదు, నేను మొదలుపెట్టిన కాంచి ముచ్చటే లేదు. అది నాకు చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమాన్ని మరి సత్యానంద నిత్యానంద ఇప్పుడు ఏంటంటే గురుగారి దగ్గరికి వచ్చేవారికి సత్యం గురించి బాగా ప్రబోధం చేస్తున్నారు, సత్యం గురించి బాగా చేస్తున్నారు. నాకు నిత్యానందని అప్పుడప్పుడు వస్తుంటుంది, కానీ వారు సత్యంలోనే ఉన్నారు.
మీరు ఎట్లా పిలిచినా పలుకుతాం.
కాబట్టి సత్యానంద మరి మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గురువు గారు మరి సుగుణ అమ్మగారు చాలా శ్రమకు ఒక కార్యక్రమం చేయాలంటే, నిన్నొచ్చాము, మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చామండి, 4 బస్సులు మారి వచ్చాం, ఒక ట్రైన్ మారి వచ్చాం, అక్కడ వచ్చావు, ఎట్లున్నది ఏందో అనేది కాకుండా ఈ కార్యక్రమం చేయాలంటే ఒక 45 రోజుల ముందు నుంచి శ్రమకు ఓర్చి ఇంతమందిని మనం పిలవాలి, ఇంతమంది రావాలి, ఇంతమంది వస్తారు, వచ్చిన వాళ్ళని మనం ఎలా చూసుకుంటాం, నేను నా పనిలో ఉంటా, అయ్యగారు అయ్యగారి పనిలో ఉంటారు, అమ్మగారు అమ్మగారి పనిలో ఉంటుంది, అమ్మగారి పనిలో అమ్మ ఉంటుంది, అయ్యగారి పనిలో అయ్యి ఉంటాడు. కాబట్టి మరి భక్తులు మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి గురువుల యొక్క ఉపన్యాసాన్ని వింటారా? ఒక మాట చెప్పంగానే దాని గురించి ఏమైనా ముచ్చట పెట్టుకుంటారా? అసలు ఇది ఎంత కార్యక్రమం సక్సెస్ అయింది కాదనేది చాలా టెన్షన్తో కూడుకున్నటువంటి విషయం. కానీ ఇక్కడ చూస్తే ఏ టెన్షన్ లేకుండా, గిల్లు గల్లు ఏమి లేకుండా చాలామంది జనం వచ్చారు. బయట జనం వాళ్ళు కూడా వచ్చారు. గురుగారు ఆరాధన కార్యక్రమం కోసమని అన్న వితరణ జరిగింది. వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళే, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు, భోంచేశారు. 2 గంటలు చూశాను నేను. మన వాళ్ళు వచ్చారు, ఇక్కడి నుంచి పోయారు, భోజనం చేయాలి కాబట్టి కింద కూర్చున్నారు, ముచ్చట ఏమీ లేకుండా పైన గురుగారు చెప్పే మాటలు విన్నారు. ఇవాళ అటువంటి గొప్ప విశేషం జరిగింది కాబట్టి అందుకు మీ అందరికి కూడా మళ్ళొక్కసారి జై గురువులు అంటాను. మీ ఇష్టం ఉంటేనో జై జై గురు అనండి, లేకపోతే లేదు. ముందైతే సత్యానంద కృష్ణమూర్తి గారికి, సత్యానంద కృష్ణమూర్తి గారికి, సత్యానంద కృష్ణమూర్తి గారికి, సుగుణమ్మ గారికి, సుగుణమ్మ గారికి, సుగుణమ్మ గారికి, వచ్చినటువంటి గురువులందరికీ, వచ్చినటువంటి గురువులందరికీ ఇప్పుడు నా కోసం మీరు అనాలి, శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజ్కి, సద్గురు మహారాజ్కి, సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.